హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికైతే హోలీ శుభాకాంక్షలు మీ అందరికీ. Welcome to our channel. ఈరోజు హోలీ పండగ స్పెషల్గానైతే నేనైతే చికెన్ కర్రీ చేశాను. ఈ చికెన్ కర్రీ రెండు రెండు నెలలు అవుతుంది నేను చికెన్ తినక. మీరందరు తింటున్నారా లేదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. చికెన్ తింటే రోగాలు వస్తున్నాయి అని అది ఇది అంటున్నారు కాబట్టి అయితే చికెన్ అయితే మొత్తానికి మానేశాను. చికెన్ తీసుకొచ్చాను ఈరోజైతే, ఫ్రెండ్స్ వచ్చారని అని. ఈ చికెన్ కూడా నేను ఉప్పు పసుపు అయితే బాగా కడిగేసాను అనమాట. కడిగినాక తర్వాత వండి వండాను. టమాటాలు వేసి చాలా సింపుల్గా అయితే చేశాను. ఒక హడావిడి ఏం లేకుండా, మసాలా అవన్నీ ఏం లేకుండా అయితే చాలా సింపుల్గా వేసాను. ఒక కారం ఒకటి వేసాను, మసాలా అయితే వేయలేదు. కొత్తిమీర పుదీనా వేసుకొని చాలా సింపుల్గా అయితే చేశాను అనమాట. దాంట్లో కాంబినేషన్గా అయితే బగారా రైస్ చేశాను. బగారా రైస్తో పాటు వైట్ రైస్ కూడా వండాను అనమాట. ఒక ఫ్రెండ్ అయితే మీకు తెలిసే ఉంటుంది, రెండు మూడు రీల్స్లలో కనిపించింది కదా తను. ఆ ఫ్రెండ్తో పాటు ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చింది. హోలీ ఆడడానికి వచ్చారనమాట వాళ్ళిద్దరైతే. కాకపోతే నేనైతే ఎలాంటి హోలీ ఎప్పుడు ఏం ఆడలేదు, పిల్లలే ఆడతారనమాట. నేను ఎప్పుడు ఆడలేదు కదా, సరదాగా అలాగా ఉండేసి ఇంకా వాళ్ళ కోసం అయితే వంటలు చేశాను. ఈ మూడింటితో పాటు నేను ఇంకో మూడు ఐటమ్స్ కూడా చేశాను. ఏంటి అంటే అవి పల్లీలు, శనగగుడాలు, అలాగే పెసలు కూడా మూడు నానబోసుకొని వేరువేరుగా ఉడకబెట్టి తాలింపు అయితే చేశాను అనమాట. అవి అసలు మెయిన్ ఏంటంటే వీటికన్నా ఫస్ట్ హోలీ సెలబ్రేషన్ అంటే అవే ఉంటాయి అనమాట కంపల్సరీగా. మా ఇంట్లోనైతే ఎప్పుడైనా మేము అలాగే చేసుకుంటాం. ఈసారి కూడా నేను అలాగే చేశాను అనమాట. చికెన్ కర్రీ ఉడుకుతుంటే బగారా రైస్ కూడా ఎసరు కాకపోతే ఇప్పుడైతే రైస్ బియ్యం అయితే వేసేసుకున్నాను. నేను బగారా రైస్ అయితే మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నాను. సమానంగా అయిపోతుంది కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఇవైతే పొద్దున్న నానబెట్టేసుకొని ఉడకబెట్టేసుకొని వేరు వేరు ఉడకబెట్టేసుకొని అయితే వీటైతే తాలింపు చేశాను. నేను కుక్కర్లో రెండు గిన్నెలు వచ్చినాయి అనమాట మాకైతే. రెండు కూడా నేను డైరెక్ట్ ఒకటేసారి పెట్టేస్తాను. ఈ రెండు ఉడికిన తర్వాత పల్లీలు కూడా పెట్టేసుకుని ఉడకబెట్టుకున్నాను. వేరు వేరుగానే ఉడకబెట్టేసుకుని వేరు వేరుగానే తాలింపు అయితే చేసుకున్నాను అనమాట. వేరు వేరుగానే తాలింపు చేసుకున్నాను. ఉడకబెట్టేటప్పుడైతే ఉప్పు అలాంటిది ఏమి వేయలేదు. ఉప్పు కారం వాటర్లో కలిపేసి తాలింపు అయితే చేసుకొని అందులో కలిపేసుకున్నాను. అలా వంటలు అయిపోతుంటే కాసేపు మాట్లాడుకున్నాం అనమాట. చాలా రోజుల తర్వాత కలిసినామని చెప్పి కాసేపు మాట్లాడుకొని రెండు మూడు రీల్స్ కూడా చేశాను ఫ్రెండ్స్ మా ఫ్రెండ్తోనైతే. తను రీల్స్ బాగా చేస్తుంది అనమాట. కొన్ని రెండు మూడు రీల్స్ కూడా చేశాను. రేపు ఒకటి ఎల్లుండి ఒకటి అట్లా అట్లా అప్లోడ్ చేసుకుంటూ వస్తాను అనమాట. చూడండి, ఫన్నీ రీల్స్ అయితే చేశాను. నేను ఎప్పుడు వంటలు చేస్తాను కదా, రీల్స్ అయితే ఎప్పుడు చేయలేదు కదా, నాకు అసలు రావు కూడా రావు అనమాట. ఈ పాటలు ఇలాంటివి అనేది అయితే మా ఫ్రెండ్ అయితే ఎప్పుడు వంటలైనా అలా అప్పుడప్పుడు రీల్స్ కూడా చేయాలని చెప్పి చెప్పింది అనమాట నాతోనైతే. అలా ఫన్నీ రీల్స్ అయితే చేశానమాట. ఇప్పుడు అవన్నీ అయిపోయిన తర్వాత అయితే అందరం రౌండ్గా కూర్చొని అయితే తిన్నాం మేమైతే. తిన్నాక కాసేపు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు. రొటీన్గా నా పని ఏముంటుంది మీకు అందరికీ తెలియంది ఏముంది, రొటీన్గా తెలియంది ఏముంది, వంటలు చాలా అయిపోయినాయి కాబట్టి అయితే వాళ్ళు పోయినాక కాసేపు కూర్చొని నేనైతే గిన్నెలన్నీ తోమేసుకున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరికైతే బాయ్ మరి.